హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను ఒక చుక్క కూడా ఆయిల్ వాడకుండా టమాట రోటి పచ్చడి అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. దీన్ని ఎలా చేస్తాను, దీనికి ఏమేమి కావాలనేది అయితే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. దీనికి ఏమేమి కావాలి, ఎలా చేయాలనేది అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక మాట అండి, వీడియో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం ఈరోజు నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూసారు కదా, ఈరోజు చెప్పాను కదండి నేను చేసేది ఒక చుక్క కూడా ఆయిల్ లేకుండా కమ్మటి రోటి పచ్చడి, టమాటా పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇది అసలు చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. దీన్ని నేను ఎలా చేస్తున్నాను అనేది అయితే చూడండి. ఒక్కసారి ఇట్లా చేసుకొని తింటే అసలు మళ్ళీ మళ్ళీ మామూలు పచ్చడి కన్నా ఇలానే చేసుకొని తినాలని అయితే ఖచ్చితంగా అనిపిస్తుందండి. ఇంకా దీనికోసం అయితే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీనికోసం ఒక వంద గ్రాముల పచ్చిమిర్చి, పావు కేజీ టమాటాలు అయితే తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగి పచ్చిమిర్చి తొడాలు అయితే తీసేసుకొని దీనికి ఈ కాయలు మునిగే వరకు అయితే గిన్నెలో వాటర్ పోసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి పొయ్యి మీద పెట్టి మనం ఖచ్చితంగా ఒక ఇరవై నిమిషాలు అయితే నీళ్ళల్లోనే ఉడికించుకోవాలండి. దీనిలో మనం ఏమీ వేసేది లేదు. పచ్చడి చేసేటప్పుడు పచ్చి వెల్లుల్లిపాయలు, పచ్చి జీలకర్ర, ఉల్లిపాయ, ఉప్పు వేసి మాత్రమే మనం రోట్లో పచ్చడి అయితే చేసుకుంటాం. పచ్చడి మాత్రం అల్టిమేట్ ఉంటుందండి, అసలు నార్మల్గా ఉండదు. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా నేనైతే దీన్ని మీకు చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా స్టవ్ వెలిగించి ఫస్ట్ దీన్ని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాం. ఓకే అండి, నేనైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసుకున్నాను. ఇంకా మనం ఒక ఇరవై నిమిషాలు అయితే దీన్ని చూడాల్సిన పనే లేదు. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి టమాటాలు పచ్చిమిర్చి అయితే వాటర్లో బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాము. వీటిని తీసుకొని ఇట్లాంటి ఒక చిల్లులు ఉన్న గిన్నెలో, ఒక చిల్లుల బుట్టలో వేసుకోవాలండి. కొంచెం ఈ వాటర్ మొత్తం పోయే వరకు ఒక స్ట్రైనర్లో వేసుకుంటే ఒక పది నిమిషాలకి మనకు కాయలు చల్లారిన తర్వాత వాటర్ మొత్తం పోతాయండి. అప్పుడైతే మనం చట్నీ చేసుకుందాం.
ఓకే కదా, వీటిని ఒక పది నిమిషాలు అయితే చల్లార్చుకుందామండి. ఇప్పుడు మనకి టమాటాలు అయితే మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు దీనికి వెల్లుల్లిపాయలు, చింతపండు, గల్లులుప్పు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ ఇంతవరకు అయితే కావాల్సింది. ఇప్పుడు ఇవి తీసుకొని మనం రోటి దగ్గరికి అయితే వెళదామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పచ్చడి అయితే చేసేసుకుందామండి. ముందుగా దీనికోసం రోట్లో జీలకర్ర, గల్లుప్పు, పచ్చిమిర్చి అండి. వీటిని అయితే నూరుకుందాం. దీనిలోనే వెల్లుల్లిపాయలు, చింతపండు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసుకుందాం.
ఇదైతే మరీ మెత్తగా నలగకూడదు ఫ్రెండ్స్, ఇట్లా పచ్చ పచ్చగానే ఉండాలంటే ఉంటేనే దీనికి టేస్ట్ బాగుంటుంది. మరి మెత్తగా అయితే నలగకూడదు. ఉల్లిపాయ కూడా అంతేనండి, ఇంకంతకన్నా మెత్తగా అయితే నలగకూడదు. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు చూసుకుందాం ఫ్రెండ్స్. సూపర్ అంటే సూపర్గా ఉందండి. చట్నీ అయితే అయిపోయిందండి.
ఇప్పుడు ఇందులో కొంచెం రైస్ వేసుకొని వేడివేడి అన్నం, టమాటా చట్నీ, ఒక్క చుక్క ఆయిల్ కూడా లేకుండా ఎంత టేస్ట్ఫుల్గా ఉంటుందంటేనండి, అబ్బా అమృతంలా ఉంది ఫ్రెండ్స్. అసలు చెప్పడానికి మాటలు లేవు ఫ్రెండ్స్, అంత సూపర్గా ఉంది. పుల్ల పుల్లగా, కారం కారంగా. నేను కారం సరిపోదు, టమాటాలు ఎక్కువైతే అనుకున్నా.
ఓకే అండి, ఫైనల్గా మన టమాటా ఆయిల్ లెస్ టమాటా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా నేను ఎలా చేశాను. పచ్చడి మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకుని తిని ఎంజాయ్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.